పెట్టుకుంటాం. చూడండి, అంటే ఈమె యేసయ్యను అక్కడ ఏం చేస్తుందని అర్థము? ప్రేమిస్తుంది. ముద్దు పెట్టుకుంటుంది అంటే అర్థమేమి? ప్రేమిస్తూ ఉంది. ప్రేమిస్తూ అసలు పాలస్తీనా ప్రాంతములలో అంటే ఈ ఇప్పుడంటే తార్ రోడ్లు వచ్చాయి, సిమెంట్ రోడ్లు వచ్చాయండి. అంతకుముందు పాతకాలంలో ఏం రోడ్లు ఉన్నాయి? మట్టి రోడ్లే ఉండేవి. ఆ మట్టి రోడ్లలో పాలస్తీనా ప్రాంతాల్లో నడిచి వచ్చినప్పుడు ఆ యొక్క కాళ్ళకు మురికి అంటుకుంటుంది, తర్వాత వేడెక్కుతాయి. ఎందుకంటే నడుచుకుంటూ వస్తారు కాబట్టి వేడెక్కుతాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయం ఏంటంటే కాళ్ళు ఖచ్చితంగా ఇంటికి వచ్చిన వాళ్ళు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తారు. తర్వాత ముద్దు పెట్టుకుంటారు. ఎందుకు? వాళ్ళను చక్కగా రిసీవ్ చేసుకునే దానికి మీరు రావడము మాకు చాలా సంతోషము అని ముద్దు పెట్టుకుంటారు. అంతేకాదు, ఆతిథ్యం ఇచ్చేటప్పుడు ఏం చేస్తారంటే వారు తల మీద నూనె పోస్తారు. అందుకే యేసు ప్రభువు అక్కడ గమనిస్తున్నాడు, సీమోను ఏ విధముగా మర్యాద చేయలేదు. అవునా? పరిసయ్యుడి గర్వం అన్నమాట. అందుకు యేసు ప్రభుకి ఎటువంటి ముద్దు పెట్టుకోలేదు, తల మీద నూనె రాయలేదు, కాళ్ళకు నీళ్ళు ఇవ్వలేదు. అందుకు యేసు ప్రభు ఏమంటున్నాడంటే, ఈమె నాకు ఏం చేస్తా ఉంది? పాదాలను కన్నీళ్లతో తుడుస్తుంది, వెంట్రుకలతో కన్నీళ్లు కారుస్తుంది, కా పాదాలను కడిగింది, వెంట్రుకలతో తుడిచింది, అత్తరు పూసింది, ముద్దు పెట్టుకుంది, ఇన్ని చేసింది, నువ్వేమీ చేయలేదు. అంటే ఇక్కడ చూడండి, యేసు ప్రభు అంతటి వాడే మర్యాదను కోరుకుంటున్నాడు. కోరుకుంటున్నాడా లేదా అంటే అన్ని పరిశీలన చేస్తూ ఉన్నాడు. అంటే మనం ఒకటి గమనించాలి, ఇంటికి వచ్చిన వారిని ఆతిథ్య విషయంలో చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారు? గమనిస్తారు. ఇప్పుడు యేసయ్య గమనించాడా లేదా? యేసయ్య అంతటి వాడే గమనిస్తున్నాడు. నాకేంటి ఏ మర్యాద చేయలేదు ఈ సీమోను, ఇంటికి పిలిచాడు, ఇంటికి పిలిచి మర్యాద చెయ్యలేదు. కాబట్టి మన ఇంటికి వచ్చినటువంటి అతిథులకు రండి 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 అని పిలుపు ఇవ్వాలి. ఎక్కడో అక్కడ వచ్చినారంటే వస్తారులే, లోపలికి వస్తారు వాళ్ళు. ఎట్లా ఆడికొచ్చిన వాళ్ళు ఇంట్లోకి రారా అని వంట రూమ్లో పోయి ఉండేది కాదు. వాళ్ళు వస్తున్నారంటే వెంటనే మనం ఏం చేయాలా? వెళ్ళి రండి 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 అని రిసీవ్ చేసుకోవాలి. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వాలి, తాగడానికి నీళ్ళు ఇవ్వాలి, పిల్లలతో ఇప్పించాలా, నేర్పించాలా. ఓహో, అతిథులు వస్తే గానా నీళ్ళు ఇవ్వాలా అని పిల్లలకి ఏం చేయాలా? నేర్పించాలా. మన దగ్గర ఏది ఉందో అది వాళ్ళకి పెట్టాలి. నీ దగ్గర ఏముందో అది పెట్టినప్పుడు వాళ్ళు చాలా ఆసక్తిగా తింటారు, ఇష్టంగా తింటారు, సంతోషంగా తింటారు. నువ్వు మొదట మర్యాద ఇచ్చినప్పుడు, నువ్వు మొదట మర్యాద ఇవ్వలేదనుకో, ఏం పెట్టింది? పప్పు కూడు పెట్టిందంట.
నచ్చకపోతే ఏమంటారు? ఏం పెట్టింది ఇంటికి వచ్చింటే పప్పు కూడా పెట్టింది అంటారు. అదే నువ్వు ప్రారంభం నుంచి మర్యాద చేసావనుకో, నువ్వు పప్పన్నం పెట్టుకో, సంతోషంగా దాన్ని తిని ఆశీర్వదిస్తారు. అండి ఇక్కడ కో మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, యేసు ప్రభు అంతటి వాడే ఇంటిలో సమస్తమును పరిశీలన చేస్తున్నాడు, మర్యాద విషయంలో ఎలాగుందని గమనిస్తున్నాడు. మరి సేవకులు నీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఎలాగూ మర్యాద చేస్తున్నావు, బంధువులు నీ ఇంటికి వచ్చినప్పుడు ఎలాగూ మర్యాద చేస్తున్నావు, నీ స్నేహితులు నీ ఇంటికి వచ్చినప్పుడు ఎలాగూ మర్యాద చేస్తున్నావో మనము నేర్చుకోవాలి. ఇది ఇది ఖచ్చితముగా నేర్చుకోవలసినటువంటి అంశం. సరే, ఇప్పుడు చూడండి.